ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందరికీ నాణ్యమైన వైద్యం అందించేందుకు కృషి చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులకు సూచించారు. కలెక్టర్లతో జరిగిన సదస్సులో చంద్రబాబు వైద్య ఆరోగ్య శాఖ ఆసుపత్రుల పనితీరుపై సంబంధిత అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. ఇక ఓపెన్ మార్కెట్తో పోటీ పడేందుకు యత్నించడంతో పాటు ప్రజారోగ్యానికి పెద్దపీట వేయాలని ఆదేశించారు. సామాన్యుడికి మెరుగైన వైద్యం అందుబాటులోకి రావాలని, ఖర్చు చేసిన ప్రతి రూపాయికి తగిన వైద్యం అందాలన్నారు. కార్పొరేట్ ఆసుపత్రుల లాభాలు ఆశించి మెరుగైన వైద్యం అందిస్తున్నప్పుడు ప్రభుత్వానికి ఏ లాభాపేక్ష లేకపోయినా మెరుగైన వైద్యం ఎందుకు అందించలేకపోతున్నామని అధికారులను ప్రశ్నించారు. ఇక ఈ అంశంపై దృష్టి సారించాలని ఆదేశించారు. ఇన్సూరెన్స్ కూడా అందరికీ యూనిఫామ్గా పెట్టాలని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో మనం ఎందుకు పోటీ పడలేదని ప్రశ్నించారు.